నెంబరు పరశురాములు ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపేయాలని కోరుతున్నాను. ఊరికి మనకు నీళ్ళ కొరత ఉంది ప్రజలకు, అవి మన ఊరికి నీళ్లు తేవాలి, కాలువ తేవాలని ముందు ముందుండి దాన్ని తీసుకొచ్చే. ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా దాని గురించి ఆలోచించకపోతే మూడు తుమ్ల కాడికి వెళ్ళి పోయి మనం పని చేయించుకొని తీసుకొని వచ్చినాం. ఇప్పుడు ఎర్రగుంట్లకి వెళ్ళి ఇటు దాకా కాలువ కొట్టుకొచ్చి మన ప్రజలకు, మన ఏ రైతులకు, ముఖ్యంగా రైతులకు మనం నీళ్లు తేవాలి. నన్ను గెలిపించిర్రు అనుకో, దానిలో ముందటుండి నేను ప్రజ మా మహేందర్ రెడ్డితో కొట్లాడి, వాళ్ళతో కొట్లాడి నేను నీళ్ళు తెచ్చేందుకు ప్రయత్నం చేస్తాను. ఓకేనా పెద్ద? ఉంగరం గుర్తు. నా పేరు పొన్నాల పరశురాములు. నాకు మీరు భారీ మెజార్టీతో గెలిపిస్తే మన ఊర్లకు నీళ్లు తెచ్చేందుకు నేను బాగా కృషి చేసి మహేందర్ రెడ్డితో కానీ, ఎమ్మెల్యే ఆసీన ఆసీనతో కానీ, మంత్రితో మన పొన్నం ప్రభాకర్ గారితో కానీ ఎవరితోనైనా మాట్లాడి ముంగటి ఇప్పటికీ ఐదు యాభై ఐదు లక్షల శాంక్షన్ వచ్చింది, మీ అందరికీ తెలుసు. నేను ఎంతో కష్టపడి ఎన్నాడు దీని గురించి మాట్లాడే, నీళ్ళ గురించి మాట్లాడిన వాళ్ళ కూడా ఇప్పటికే నేను మూడు తుమ్మల కాడికి ఎవరు కూడా పోలే ఇప్పటి వరకు. నేను పోయి మూడు తుమ్మల కాడికి వెళ్ళి తొవ్వ తీసుకొచ్చిన. మీరు నన్ను గెలిపించిర్రు అనుకో, దాన్ని ముంగడికి పోయి దాన్ని నీళ్లు వేసింగి వరకు నీళ్ళు తెద్దామని మీ అందరి సహకారంతో నన్ను భారీ మెజార్టీతో ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. తీసుకో. నన్ను ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలి.
తప్పకుండా ఒకటి.
గంగే ఓకేనా? ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలి. ఓకే ఓకే. మనది ఒకటో నెంబరు ఉంగరం గుర్తు, నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలి. ఓకేనా తాత? నన్ను ఉంగరం గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలి, తప్పకుండా నన్ను గెలిపించాలని కోరుతున్నాను. ఓకేనా? ఫస్ట్ నెంబర్ మీద ఓటేసి ఉంగరం గుర్తు మీద పరశురాములు గెలిపించాలని కోరుకుంటున్నాను.
Okay okay.
అంకిరెడ్డిపల్లె గ్రామ ప్రజలకు, మా అభిలాషులకు, మా తమ్ముళ్ళకు, అన్నలకు అంకిరెడ్డిపల్లె సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. అభివృద్ధి అంటే ఏందో ఇంతకుముందు కాకుండా ఇప్పుడు చూపెడతామని నేను ముందుకు వస్తున్నాను. నన్ను ఆదరించి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని. మాకు ఉన్న సమస్య ఏంటంటే మాకు కాలువ లేదు. ఏసంగి వచ్చిందంటే మా రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. నీళ్లు తేవాలని పోయిన ఎండాకాలంలో ఎంతో తిరిగిన మహేందర్ రెడ్డితో మొరబెట్టుకొని యాభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి ఇప్పుడు ఎర్రగుంట్లకి వెళ్ళి అంకిరెడ్డిపల్లెకు నేను నన్ను మంచి భారీ మెజార్టీతో గెలిపిస్తే ఆ పని చేస్తానని మా గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు పంతొమ్మిది ఇండ్లు వస్తున్నాయి. పంతొమ్మిదికి పంతొ పదిహే సారీ పదమూడు ఇండ్లు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చుట్లా ఓపెనింగ్ కాలేదు. ఇంకా ఇంకా తొమ్మిది ఎనిమిది ఉన్నాయో అవి త్వరలో పూర్తి అవుతాయి. ఇంకా మనకు వచ్చేటి ఈ విడతలో ఇంకా ఇరవై ఇండ్లు, ఇంకా ముప్పై ఇండ్లు వస్తాయి. మన ప్రజలకు ఎవరికైనా పేదలకు అందరికి ఇస్తామని హామీ ఇస్తున్నాం. సన్న బియ్యం ఇచ్చినాం, మాట మాట చెప్పకుండా సన్న బియ్యం ఇచ్చినాం, రెండు వందల యూనిట్ కరెంట్ ఇచ్చినాం, ఫ్రీ బస్సు ఇచ్చినాం, మహిళలకు రుణమాఫీ చే రైతులకు రుణమాఫీ చేసినాం, మహిళలకు చారణ వడ్డీ వేసినాం, మహిళలను కోటీశ్వరం చేయాలని లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారు ముందడుకోతున్నాడు. నా యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు మాకు నిధులు, నేను మా ఊళ్ళే యాదవ సంఘానికి ఐదు లక్షలు తెచ్చినా నాకు ఏ పదవి లేదు. నా గ్రా ఏది కుర్మ సంఘానికి ఐదు లక్షలు తెచ్చినా నాకు ఏ పదవి లేదు. గ్రామ ఏది మన సారీ మన ఏది అంగన్వాడి అంగన్వాడి పన్నెండు లక్షల రూపాయలు నిధులు తెచ్చిన, ఐదు సీసీ రోడ్లు రెండు సీసీ రోడ్లు పోసిన ఇరవై లక్షలు పెట్టి, ఇంత నాకు ఏ పదవి లేకుండానే ఇంత వర్క్ చేసిన, నన్ను నమ్మి ఓటేసిన ప్రజలకు మే నేను అండా తండగా ఉండి రాత్రి పగలనకుండా ఆపతిలో సంపతిలో ఉండి ముంగటి అడుగు వేసుకుంటా అభివృద్ధికి పాటుపడతానని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి అవార్డు తీసుకునే విధానంగా పనిచేస్తానని తెలియజేస్తున్నాను. నా ఒక ఉంగరం గుర్తుకు భారీ మెజార్టీతో గెలిపించాలని మా అక్క చెల్లెళ్ళకు అందరికీ నమస్కారం చేస్తున్నాను.